ఇటీవల ముగిసిన ఆసియా కప్లో ప్లేయర్ ఆఫ్ the tournament గా నిలిచి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించిన యువ బ్యాటర్ Abhishek Sharma తన విజయం వెనక ఉన్న రహస్యాన్ని వెల్లడించాడు. భారత మాజీ దిగ్గజం Yuvaraj Singh మార్గనిర్దేశనమే తనను ఈ స్థాయికి తీసుకొచ్చిందని ఆయన రెండేళ్ల క్రితం చెప్పిన జోస్యం ఇప్పుడు నిజమైందని అభిషేక్ గుర్తు చేసుకున్నాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఒకానొక దశలో ఐపీఎల్ తుది జట్టులో చోటు దక్కించుకోవడానికి కూడా తాను ఇబ్బంది పడ్డానని అభిషేక్ తెలిపాడు. నా వయసు వాడైన శుభ్మన్ గిల్ అప్పటికే భారత్ తరఫున ఆడుతున్నాడు. నేను మాత్రం వెనకబడిపోయాననే భావనలో ఉండేవాడిని. సరిగ్గా ఆ సమయంలోనే లాక్డౌన్ లో యువరాజ్ పాజీ దగ్గర శిక్షణ తీసుకున్నాను అని అభిషేక్ తెలిపాడు. తనతో పాటు శుభ్మన్ గిల్, ప్రభ్ సిమ్రాన్, అన్మోల్ ప్రీత్ కూడా ఆ క్యాంపులో పాల్గొన్నారని పేర్కొన్నాడు. ఆ శిక్షణ సమయంలో యువరాజ్ తనతో అన్న మాటలను అభిషేక్ గుర్తు చేసుకున్నాడు. ఒకరోజు యువి పాజీ నాతో మాట్లాడుతూ, నిన్ను నేను రాష్ట్రం కోసము, ఐపీఎల్ కోసము లేక టీమిండియాలో చోటు సంపాదించడం కోసము సిద్ధం చేయడం లేదు. భారత్ కు మ్యాచ్లు గెలిపించే ఆటగాడిగా తీర్చిదిద్దుతున్నా. ఈ మాట రాసిపెట్టుకో, మరో రెండేళ్లలో ఇది జరిగి తీరుతుంది అని ఎంతో నమ్మకంగా చెప్పారు. ఆ మాటలే నా లక్ష్యాన్ని మార్చేశాయి అని అభిషేక్ వివరించాడు. తన ఆటను మెరుగుపరచడానికి యువరాజ్ ఎంతో శ్రమించారని అభిషేక్ తెలిపాడు. మా బ్యాటింగ్ వీడియోలను గంటల తరబడి చూసి అందులోని లోపాలను నోట్స్లో రాసుకునేవారు. పాత కొత్త వీడియోల స్క్రీన్ షాట్లు తీసి తేడాలను విశ్లేషించి చెప్పేవారు. ప్రాక్టీస్ సమయంలో ఐదు గంటలకు పైగా మాతో పాటే ఉండేవారు. యువి పాజీ ఇంత లోతుగా విశ్లేషిస్తారని చాలా మందికి తెలియదని అభిషేక్ పేర్కొన్నాడు. కష్టకాలంలో యువరాజ్ ఇచ్చిన భరోసా, శిక్షణ వల్లే తాను ఈ రోజు మ్యాచ్ విన్నర్గా నిలబడగలిగానని ఆయన స్పష్టం చేశారు.